పోవటానికి కారణం ఏమిటంటే దేవుని బిడ్డలు ఉండవలసిన తీరు వారు ఉండలేకపోతున్నారు. వారు చేయవలసినది వారు చేయలేని స్థితిలో ఉంటున్నారు. కనుక దేవుని మనము గుర్తించాలి. దేవుడు సర్వాధికారి అని విశ్వాసులు ఏం చేయాలి? గుర్తించాలి. దేవుడు సర్వాధికారి అని వారు గుర్తించాలి. దేవుని యొక్క వాక్యానికి వారు విధేయత చూపించాలి. Praise the Lord, hallelujah. దేవుని చిత్తాన్ని ఎరిగిన వారై ఉండాలి. ఎప్పుడైతే దేవునికి విధేయత చూపించి మనము నడుస్తామో దేవుని చిత్తాన్ని ఎరగడానికి దేవుడు మనకు జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. చూడండి, యాకోబు పత్రిక 2వ అధ్యాయము 20 వచనం మనం చూద్దాం. యాకోబు పత్రిక చూడండి.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
క్రియలు లేని విశ్వాసము వ్యర్థము, నిష్ఫలము.
నిష్ఫలము.
అది దేనికి కూడా పనికిరాదు. క్రియలు ఉండాలి. నీవు దేవుని బిడ్డవని అనుకున్నంత మాత్రాన దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నా నీవు క్రియలు లేకుంటే అది వ్యర్థం. కనుక క్రియలు లేని విశ్వాసము శూన్యం. క్రియలు ఉండాలి. ఎప్పుడైతే క్రియలు ఉంటాయో వారు ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా వాళ్ళు బలపడుతూ ఉంటారు. సర్వశక్తి కలిగిన దేవుని నీవు ఎరిగిన వారవై ఉండాలి. దేవునికి విధేయత చూపించాలి. దేవుని యొక్క వాక్యానికి నీవు విధేయత చూపించినప్పుడు దేవుడు నీలో ఆ కార్యశుద్ధి కలిగజేసేవాడిగా ఉంటాడు. చూడండి ఏమనుంది అక్కడ?
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము.
వ్యర్థుడా. ఆ వ్యర్థుడా అంటే దేనికి పనికిరాని వాడు అని అర్థం. వ్యర్థుడు అంటే దేనికి పనికిరాడు. పేరుకు మాత్రం మంచిదే, పేరుకు మాత్రము సమాధానం అని ఉంటాయి. పేరుకు మాత్రము సమాధానమా, పేరుకు మాత్రము సంతోషమా, కానీ సంతోషమే ఉండదు, సమాధానమే ఉండదు. ఎందుకు? పేరులో ఏమీ లేదు, పేరులో ఏమాత్రం కూడా ఏమీ లేదు. అయితే నీవు పొంది ఉన్న దేవుడు, నీవు కలిగి ఉన్న దేవుడు నిజమైన దేవుడు గనక ఆ సర్వాధికారిని నువ్వు ఎరిగిన వాడవై దేవుని చిత్తాన్ని ఎరిగి వాక్యానికి విధేయత చూపించి ఆ ప్రకారంగా జీవించినట్లయితే అప్పుడు నీవు ధన్యుడవైతావు. Praise the lord, హల్లెలూయా. అందుకనే అవి క్రియలు లేకుండా మనము పేరు పెట్టుకున్నంత మాత్రాన, మందిరానికి వచ్చినంత మాత్రాన అది వ్యర్థము. కనుక క్రియలు ఉండాలి, క్రియలు ఉండాలి. దేవుని మందిరానికి చక్కగా బైబిల్ తీసుకొని చక్కగా మందిరానికి రావాలి, చక్కగా దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించి ఆ ప్రకారంగా నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. చూడండి, ఒకటో పేతురు, మొదటి పేతురు 5వ అధ్యాయము, మొదటి పేతురు 5వ అధ్యాయము మనం చూద్దాం. 5వ వచనం, మొదటి పేతురు 5వ అధ్యాయము.
చిన్నలారా, చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని అలంకరించుకొనుడి.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
దేవుడు దీనులకు కృప అనుగ్రహించువాడు. Praise the lord. ఎవరు తనను తాను తగ్గించుకుంటారో, దీనులుగా ఉంటారో దేవుడు వారిని హెచ్చిస్తాడు. దేవుడు వారి పట్ల కృప చూపించేవాడు. కృపను అనుగ్రహించ, ఎవరికి కృపను అనుగ్రహిస్తాడంటే దీనులకు. దీనత్వము, తగ్గింపు జీవితము. ఎవరైతే తగ్గింపు జీవితం కలిగి ఆ విధంగా నడుస్తారో దేవుడు వారిని కృపతో నింపుతాడు, కృపను అనుగ్రహిస్తాడు. ఆ కృప నీవు పొందుకున్నప్పుడు నీలో సంతోషం, ఆనందాన్ని నీవు పొందుకుంటావు. Praise the lord, హల్లెలూయా. కనుక తనను తాను తగ్గించుకోవాలి, దీనునిగా మనం ఉండాలి. దేవుని బిడ్డలు కదా. మన దేవాది దేవుడు పరలోకమును వదిలి భూలోకానికి వచ్చాడు. నరావతారిగా ఆయన జన్మించాడు. తనను తాను తగ్గించుకున్నాడు. కనుక మనము కూడా ఆ విధంగా తగ్గించుకొని మనము ఉండాలి. అది విశ్వాసులు కలిగిన వారమై ఉండాలి. అలాంటి మనస్తత్వం, అలాంటి క్రియలతో కూడిన వారమై మనము ఉండాలి. చూడండి, మరి అలాగే మొదటి పేతురు 2:13 చూడండి. 2:13, 2 అధ్యాయం 13.
మనుష్యులు నియమించు ప్రతి కట్టడను ప్రభువు నిమిత్తమై లోబడి యుండుడి.
ప్రభు నిమిత్తము లోబడి నుండి.
యుండుడి.
ప్రభు నిమిత్తం మనము లోబడి ఉండాలి.
లోబడి యుండుడి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది మనుషులు నియమింప ప్రతి కట్టడకు ప్రభు నిమిత్తమై మనం లోబడి ఉండాలి.
నిమిత్తమై లోబడి యుండుడి.
ప్రభు నిమిత్తము లోబడి ఉండాలి. ప్రభుకు అంటే ప్రభుకు మహిమ రావాలంటే, ఇదిగో నీవు దేవుని బిడ్డవై ఉండిన తర్వాత నీకు క్రియలు కనపడాలి. అంటే అబ్బా దేవుని బిడ్డ చక్కగా మంచిగా మంచి ప్రవర్తన కలిగి మంచి వినయము విధేయత చూపించి దీనుడుగా ఉంటాడు, నిజమైన దేవుడు. అప్పుడు ఎవరికి ఘనత అంటే దేవునికి మహిమ. హల్లెలూయా. ఫలాని అబ్బాయి చాలా మంచోడు, మంచిగా చర్చికి వెళ్తున్నాడు, చక్కగా నేర్చుకున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక ఆ దీనత్వము నీలో కనపడినప్పుడు దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. కుమారులు ఎవరి పిల్లోడు, ఫలాని పిల్లోడు మంచివాడంటే ఎవరికి ఘనత? తండ్రికి ఘనత. Praise the Lord. ఆ పిల్లోడు చక్కగా చదువుతాడు, చక్కగా పాటలు పాడుతాడు, చక్కగా వాక్యం చదువుతాడు అని అన్నప్పుడు తల్లిదండ్రులకు సంతోషం, ఆనందం. ఎందుకు తెలిసిన పిల్లవాడు క్రియల వల్ల అక్కడ తల్లిదండ్రులకు ఘనపరచబడినారు. అలాగే నీ వలన మన పరమ తండ్రి అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు నీ వలన ఘనత పొందాలి, మహిమ పొందాలి అంటే నీరు క్రియలు చూపించాలి. క్రియలు లేని విశ్వాసము శూన్యం. కనుక అలాంటి క్రియలతో కూడిన వారమై మనము ఉండాలి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, 4వ అధ్యాయము 2వ వచనం.
కాబట్టి మీరు
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు.
సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును
కాబట్టి సమాధానమును
మను
బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై.
ఆత్మ కలిగించు ఐక్యము కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై
చూచారా, ఇక్కడ ఏముందంటే సంఘములోనైతేనేమి, మీ కుటుంబాల్లోనైతేనేమి ఒకరి పట్ల ఒకరు ఐక్యత కలిగిన వారై ఉండాలి. ఐక్యత కలిగిన వారై ఉండాలి. ఐక్యత లేకుంటే అక్కడ సమాధానం ఉండదు. ఏ కుటుంబంలో కూడా ఐక్యత లేకుంటే సమాధానమును బంధము, అది దేవుడు మనకి ఇచ్చినటువంటి బంధం.
బంధము చేత
అది ఆ బంధాన్ని కలిగి ఉండాలి. సమాధానమును బంధమును కలిగి ఉండాలి మనం. అది ఆత్మ కలిగించు ఆత్మ. ఎవరైతే దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క క్రియలు జరుగుతూ ఉంటాయి దేవుని బిడ్డలు. కనుక మనము ఆత్మ కలిగించు ఐక్యత.
ఎవరైతే క్రీస్తును కలిగి ఉంటారో వారు ఆ యొక్క ఐక్యత కొరకు వారు చూస్తూ ఉంటారు. ఐక్యత కలిగి ఉండటానికి, సమాధానం కలిగి ఉండటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం ప్రయత్నం చేయాలి. ఏమని? ఐక్యత కలిగి ఉండటానికి ఎప్పుడైతే మనము అలా మరి శ్రద్ధ కలిగి ఉండాలి.
శ్రద్ధ కలిగిన వారై,
మనకు అలాంటి శ్రద్ధ ఉండాలి. ఏదైనా ఒక మాట అంటే పడి ఉండాలి, మళ్ళా వారితో కలసం కదా. అలా ఉండకుంటే నువ్వు శత్రువుగా ఉంటావు. దేవుని యొక్క వాక్యం అంటుంది, తోటి సహోదరుని ప్రేమించాలని, శత్రువులను ప్రేమించాలని కదా దేవుని ప్రేమ. అలా లేకపోతే, ఆ ప్రేమ అనేది లేకపోతే ఆ బంధం అనేది మనకు ఉండదు. ప్రేమ ఎప్పుడైతే ఉంటుందో ఐక్యతను కలగజేస్తుంది. Praise the lord, హల్లెలూయా.
hallelujah, హల్లెలూయా.
ఈరోజు ఒక విశ్వాసి దేవుని బిడ్డలైనటువంటి మనం ఎవరైనా సరే, మీరు ఎప్పుడైతే ఈ యొక్క లక్షణాలు, ఈ యొక్క క్రియలు ఏ వ్యక్తిలో ఉంటాయో ఆ వ్యక్తి ఆశీర్వదించబడుతూ ఉంటాడు. ఆ వ్యక్తి దేవుని కృప వారికి తోడుగా ఉంటుంది. దేవుని కృప వారిని నడిపిస్తూ ఉంటుంది. ఈ ఐక్యత లేని బంధం ఎప్పటికీ కూడా అది విరోధమే. కనుక మనము అలాగున ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మీరు దానిని కాపాడుకోండి, ఆ విధంగా నడుచుకోండి, ప్రయత్నం చేయండి. ప్రయత్నము చేయాలంట. ఏమంట?
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు తగినట్టుగా మీరు నడుచుకోవాలి. తగినట్టుగా మీరు నడిచి ఉండాలి. Praise the lord, హల్లెలూయా. అలా ఉంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. యాకోబు 4:10 చూడండి. యాకోబు 4:10, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 10 వచనంలో,
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి.
ప్రభు దృష్టికి, చాలా జాగ్రత్త, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చిస్తాడు.
మిమ్మును మీరు తగ్గించుకొనుడి. అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
హల్లెలూయా. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోవాలి. ఎప్పుడైతే ప్రభు దృష్టిలో మనము తగ్గించబడిన వారమై ఉండాలి. క్రీస్తుకు కలిగిన మనసు ఎవరైతే ఉంటుందో వారు తగ్గింపు కలిగి ఉంటారు. చూసారా? ప్రభు దృష్టికంట మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఉండుడి, అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఏ మనుష్యుడు హెచ్చించలేడు. నీకై నీవే హెచ్చింపబడలేవు. హెచ్చింపబడినా నీవు పడిపోతావు. నీకై నీవు హెచ్చింపబడినా నీవు తగ్గించబడతావు కదా. కొన్నిసార్లు మానవుడు అదే చేస్తూ ఉంటాడు. మన దగ్గర ఏదో ఒక లోన్ వచ్చి, ఇప్పుడు అందరికీ లోన్లు వచ్చాయి కదా. ఏం లోన్లు? పొదుపు అది 1,00,000 రూపాయలు. ఇంకా ఆ డబ్బులు ఉన్నంత వరకు మనిషిలో కొంచెం ఏముంటుంది, ఇంకా భయపడడు, ఎవరికి భయపడ్డు, ఇంకా నా దగ్గర ఉండాయిలే అన్నట్టుగా ఉంటారు కదా. ఎవరికి కూడా తల వంచరు. అంటే గర్వం వచ్చేసింది. ఎంత అవి ఎన్ని రోజులు ఉంటాయి నీ దగ్గర? మర్ర అయిపోయినాక కట్టేటప్పుడు అప్పుడు ఏమైపోతారంటే లేవమ్మా. చూసారా? అయితే ఒకవేళ మనుషులు హెచ్చిస్తే నువ్వు హెచ్చింపబడలేవు, మళ్ళా అది పడిపోతుంది. అయితే దేవుని దృష్టిలో నీవు తగ్గించబడితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు హెచ్చించినాడు అనుకో, ఎవ్వరు నిన్ను తగ్గించలేరు. దేవుడు హెచ్చిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే నీవు శాశ్వత కాలము అలాగనే ఉంటావు. దేవుడు ఆశీర్వదిస్తే ఎవడు దానిని తీసివేయలేడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి. దేవుని దృష్టిలో నీవు తగ్గింపు కలిగిన వాడవై ఉండాలి, ఆ క్రియలు కలిగిన వాడై ఉండాలి, ఆ ప్రవర్తనలు, ఆ నడవడిక ఆయన దృష్టికి నీవు మంచివారిగా ఉండాలి. Praise the lord. అప్పుడు ఆయనను ప్రేమించి ఆయన వెతికితే దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము. మొదట మనము దేవుని ఆయన రాజ్యమును వెదికే వారంగా ఉండాలి. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 33వ వచనం. మత్తయి రాసిన సువార్త.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట ఏమెతకాలంట?
నీతిని మొదట వెతుకుడి.
మొదట ఏమెతకాలంట?
ఆయన రాజ్యము
ఆయన రాజ్యమును నీతిని మొదట మనం వెతకాలి.
నీతిని మొదట వెతుకుడి.
Praise the lord, హల్లెలూయా. నీవు ఎప్పుడైతే నీతిని వెతుకుతావో, ఎప్పుడైతే యేసయ్యను నీవు వెతుకుతావో, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the lord. నీతిని వెతకాలి, సత్యాన్ని వెతకాలి. నీవు మొదట దేవుని నమ్మిన నీవు ఆయన రాజ్యాన్ని వెతకాలి. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనంలో చూడండి. యిర్మీయా గ్రంథం 29:13. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనం. మనం మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో
మీరు నన్ను వెదకిన యెడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి
నన్ను గూర్చి విచారణ చేసిన
విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
మీరు నన్ను కనుగొందురు.
కనుగొందురు.
Praise the lord.
హల్లెలూయా.
ఎప్పుడైనా విచారణ చేశామా? ఎప్పుడైనా వెతికామా?
చూసారా ఎంత చక్కగా ఏమనిందమ్మా మరొక్కసారి?
మీరు నన్ను వెదకిన యెడల.
మీరు నన్ను ఎప్పుడన్నా వెతికామా? వెతకడం అంటే దేవుని ప్రార్థన చేయడం, దేవుని వాక్యాన్ని చదవడం. వాక్యాన్ని చదివి దేవునికి ప్రార్థన చేసేటప్పుడు ఆయనను వెతికిన వారం అవుతాం. హల్లెలూయా. సత్యములో నడుస్తున్నప్పుడు, సత్యాన్ని అనుసరించినప్పుడు దేవుడు నీకు, ఆయన అంటున్నాడు, మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొందురు.
పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు.
ఆయనను మనం కనుగొందుము. Praise the lord. ఆయన లక్షణాలు, ఆయన గుణాలు ఏమిటో మనం తెలుసుకుంటాం. Praise the lord. వెతకకుండా, ప్రార్థన చేయకుండా మనం ఉంటే మీరు ఆయనను వెతకండి. ఎలా వెతకాలంటే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా వెతకాలంట?
పూర్ణ మనస్సు.
పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనం దేవుణ్ణి ఎతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనము ఎదుగుతామో మనము దేవుని కనుగొంటాం కదా. పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నువ్వు ఎతకాలి. నీ మనసు విరిగిన మనసు కలిగిన వాడై దేవుని యొద్దకు రావాలి. దేవుడు నీకు కనపరుస్తాడట. దేవుని నువ్వు తెలుసుకుంటావు, దేవుడు నీకు బయలుపరుస్తాడు అన్ని కూడా కదా. ఎలా అంట? ఎలా కనుక్కోవాలంట? పూర్ణ పూర్ణ మనసుతో, పూర్ణ మనసుతో.
మనస్సుతో.
Praise the lord. అందుకనే కదా పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, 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 ఆరాధన ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్ నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్.
ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించాలి. చూసారా? ప్రేమించదు అధికముగా. అలా ప్రేమించినప్పుడు, అలా దేవుని వెదకినప్పుడు దేవుని నీవు కనుగొంటావు. Praise the Lord. హల్లెలూయా. కనుక విశ్వాసులైనటువంటి మనం దేవుని వెతకాలి, ప్రార్థన చేయాలి, ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించాలి. దేవుని యొద్దకు వస్తున్న మనం, ఆయన సన్నిధానికి వస్తున్న మనం, విశ్వాసులైనటువంటి మనం దేవుని ఆరాధించే వారిగా ఉన్నామా? పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నీవు ఆరాధిస్తున్నావా? ఎవరైతే పూర్ణ మనసుతో నన్ను వెతికితే వారు నన్ను కనుగొందురు అంటారు, తెలుసుకుంటారు. Praise the Lord. హల్లెలూయా. మనము కనుగొనే వారంగా ఉండాలి, క్రీస్తుని ఎరిగే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా నడుస్తామో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. Praise the Lord. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.